ఎన్టీఆర్ హోస్ట్గా వ్యవహరించిన మొదటి సీజన్ బాగా పాపులర్ అయింది. అయితే తెలుగు తెలుగులో బిగ్ బాస్ మొదటి సీజన్ మొదలైనప్పుడు చాలామందికి విపరీతమైన ఆసక్తి నెలకొనేది. ఎక్కువ శాతం మంది తెలిసిన సెలబ్రిటీలు కూడా దీనికి రావడం బిగ్గెస్ట్ ప్లస్ పాయింట్. ఆ తర్వాత సీజన్కి నాని హోస్ట్ చేశారు. నాని కూడా షో నెక్స్ట్ లెవెల్కు తీసుకువెళ్లారు. ఆ తర్వాత నుంచి కింగ్ nagarjuna బిగ్ బాస్ షోకు యాంకర్గా వ్యవహరిస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వారు ఎవరైనా కొత్త వారు ఉంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోలు, రివ్యూలు ఇవ్వడానికి మాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి దయచేసి పూర్తిగా ఈ వీడియోని చూడండి. మంచి హో హాట్ టాపిక్గా మనం తెలుసుకోబోతున్నాం కాబట్టి దయచేసి చివరి వరకు చూడగలరని కోరుకుంటున్నాను. ఇంకా వివరాల్లోకి వెళ్దాం. నైన్ సీజన్ గడుస్తున్నా కూడా యాంకర్ను మాత్రం మార్చలేదు. ఈ షోకి సంబంధించిన షూటింగ్ అన్నపూర్ణ స్టూడియోలో జరుగుతున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే బిగ్ బాస్ యాజమాన్యం ఇకపై అన్నపూర్ణ స్టూడియోలో ఈ షూటింగ్ జరగకుండా ఉండేటట్లు ప్లాన్ చేస్తున్నారు. కొత్త స్టూడియో ప్రారంభం కూడా చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. బిగ్ బాస్ షోను ఎండమోల్ అనే ఒక సంస్థ నిర్మిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఈ సంస్థ ఇప్పుడు ఒక కొత్త స్టూడియోను ప్రారంభించినట్లు సమాచారం వినిపిస్తుంది. స్టూడియో శంషాబాద్ దగ్గరలో ఉంది. ఈ స్టూడియో పూర్తి అయిపోయిన తర్వాత బిగ్ బాస్ సీజన్ టెన్ అక్కడే జరగబోతున్నట్లు సమాచారం వినిపిస్తుంది. అన్నపూర్ణ స్టూడియోలో జరగవలసిన షూటింగ్ అక్కడ జరుగుతుంది కాబట్టి దీనిని బట్టి హోస్ట్ను మార్చేసే అవకాశం ఉంది అనేది విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం వినిపిస్తుంది. అక్కడ తెలుగు మరియు కన్నడ షో షూటింగ్ జరగబోతున్నట్లు తెలుస్తుంది. కానీ ఇదంతా ఇప్పుడు కాదు, నెక్స్ట్ సీజన్. హోస్ట్ను మారుస్తారా అనేది ఒక డౌట్. బిగ్ బాస్ సీజన్ చేసి nagarjuna కూడా బాగా అలవాటైపోయారు. కొన్ని విషయాల్లో nagarjuna మాట్లాడే తీరు అమితంగా ఆకట్టుకుంటుంది. మరికొన్ని విషయాల్లో nagarjuna జడ్జిమెంట్ అనేది వీక్షకులు జడ్జిమెంట్తో సరితూగదు. అటువంటి టైంలోనే హోస్ట్ మీద కూడా విమర్శలు వస్తాయి. గత కొన్ని వారాలుగా nagarjuna మీద కూడా నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయి. అలాగే బిగ్ బాస్ యాజమాన్యం సరిగ్గా షోను నిర్వహించడం లేదు అనేది కూడా కొంతమేరకు వినిపిస్తున్న కామెంట్స్. కొంతమందికి చాలా ఫేవర్గా ఈ షో జరుగుతుంది అని ట్రోలింగ్ కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా బహుశా బిగ్ బాస్ యాజమాన్యం దృష్టికి చేరి ఉంటాయి. అందువల్లే ఇటువంటి నిర్ణయాన్ని తీసుకున్నారు. అనేక మంది చెబుతున్న అభిప్రాయం అయితే దీని గురించి ఇంకా అధికారిక ప్రకటన రాలేదు, త్వరలో వస్తుంది. దీనిపై nagarjuna ఎలా రియాక్ట్ అవుతాడో కూడా చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఇచ్చే సపోర్ట్ వల్లనే మంచి వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు catch short signing bye.
Subscribe.
Please subscribe.
Please subscribe.
Subscribe for more updates, for interesting updates.
Subscribe.
Please do subscribe.